మొన్న చెప్పినా కదా కొత్తోడు వచ్చిండు అని, ఫుడ్ లేకపోతే ఫుడ్ ఇచ్చినాం, అది ఇది ఇచ్చినందుకు పాపం, ఏదో పాప అంటే పాపం తగిలినట్టు అయింది. సరే పీక్ అంతే. వాడు మొన్న చికెన్ వండుకొని నార్మల్గా ఈ ఫేసింగ్ అనేది నా సైడ్ ఉండి తినేటోడు. అరే ఏమన్నా మొన్న చికెన్ అనుకున్న రోజు ఫేస్ అనేది అది తినే ఫేసింగ్ అనేది ఆ సైడ్ తిప్పుకొని తింటాడు. ఊరిని కక్కుర్తిలా ఈ తొక్కలో చికెన్ కోసం ఎవర్రా దాన్ని చూసుకుంటా కళ్ళప్పు పెట్టుకుని చూసుకుంటాను అనుకుని నేను అదే నిన్న చూసి, నిన్న ఫస్ట్ అదే అనుకున్న రోజు ప్లస్ నిన్న 2-3 రోజులు అట్లనే కూర్చున్నాడు. నేనా అన్నట్టు వేరే అది కొలీగ్స్ ఉంటారు కదా వేరే వాడు పక్కన ఉంటారు. అరే ఇట్లా వస్తున్నారు అబ్బాయి వీడి ఏమనుకుంటున్నారు అసలు. నార్మల్ రోజేమో ఇట్లా ఉన్నావు, చికెన్ అనుకున్న రోజు అటు తిరిగి కూర్చున్నాడు. నాకు అంతగాని ఫీల్ అయ్యేటోని కదా. అవ్వ నేను అనుకుంటా నాకు రేపు అంటే రేపు పొద్దుగాల తింటారా అభి, పెద్ద మ్యాటరే కాదు. ఏ పొంతి వాడు పాలుగాడు ఉన్నాడు, ఏం చేద్దాం నేను కూడా అంతే అనుకున్నా. ఏమో మాట్లాడతాడు వానికి అర్థం కాదు మాట్లాడింది, ఇంకోటి చెప్పింది వినడు. ఏందో మనుషులు చిత్ర విచిత్రంగా ఉంటాడు అసలు. తిక్కలేసి ఆడప్పుడు మా తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తాడు. ఇదా అదా ఇయర్ బడ్స్ కొనుక్కున్నాడు. ఇయర్ బడ్స్ కొనుక్కొని నాకు ఒకసారి కాల్ చేయి నేను చెక్ చేస్తా అని. నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్ చూస్తూ అన్నం తింటున్నా. తిక్కలేసింది. అరే భయ్ నువ్వు ఏది కంపెనీ ఉన్నా కాల్స్ అనేవి సేమ్ వినబడతాయి, ఇంత పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కావాలంటే సాంగ్స్ పెట్టుకో నేను, నీకు అందులో డిఫరెన్స్ ఉంటుంది అని చెప్తే చక్కగా ఉండి వేయడానికి నువ్వు చేయి, నువ్వు ఏ ఒకసారి ఫోన్ చేయి ఈ పిచ్చి మొక్కలు చెప్పేది వినవారా? ఆనికి వాడు చెప్పిందే చెయ్యాలి, లేకపోతే వాడు పగలెక్క బిహేవ్ చేస్తాడు. అర్థమైపోయింది వాడు పిచ్చోడు కన్ఫామ్. తర్వాత వాడు ఉండి అరే వెయ్యి నేను తినడానికి పోతున్నా నేను చెయ్య అని నేను కూడా తింటున్నా కదా ఏ వర్రకరా నాతో, నేను తినడానికి పోతున్నా, తినేటప్పుడు నేను ఫోన్ యూజ్ చేయ సిమ్ తక్కువ అని వాడను. ఇక వాడిగా ఫోన్స్ పెట్టుకొని ఫుల్ సౌండ్ పెట్టుకొని వాడింటాడు మెంటల్గా. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నాడు ఇక్కడ. ఏం చేద్దాం.